Yeah.
So welcome back. So welcome back, gentlemen. ఈరోజు day June 1st 2020, sorry, June 6th 2025. Time వచ్చి మేబీ అరౌండ్ 9:20, 9:30 అవుతుంది. So it's a pretty good, it's not pretty good. చాలా చాలా ట్రై చేస్తా. This video title will be "This comeback is personal." చాలు. నిన్న కూడా అయితే ఇప్పుడైతే పెద్ద పెద్ద క్లయింట్స్కి అయితే కోల్డ్ కాల్ చేస్తా ఈరోజు నుంచి. I didn't buy VoIP number, I didn't do anything. I'm going to do this. ఈరోజు 1 కదా, ఈ రోజు నుంచి 7 డేస్ అయితే నో ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నా. నో ఫుడ్ అయితే ఫస్ట్ క్లయింట్ క్లోజ్ చేసే వరకు ఫుడ్ అయితే తినేది లేదు. Whatever the energy I have to pull it off. ఏదైతే అది అయింది చూసుకుందాం. ఎంత ఎనర్జీ ఉంటే అంత ఎనర్జీతో చేస్తాను తప్ప 7 డేస్ అయితే ఫుడ్ తినలేదు. సో అంటే తగ్గించేస్తున్న వర్క్ కాదు, same effort, same effort plus same dedication plus same energy with same confidence అయితే కోల్డ్ కాల్ అనేది it's just voice base, your tonality, ఎలా మాట్లాడుతున్నావు అనే దాని మీద బేస్ చేస్తాను. అసలు ఫుడ్ లేకపోతే అసలు ఎనర్జీ ఉండదు. Plus I'm doing with no food, plus నాకు 7 డేస్ లోపల ఖచ్చితంగా అయితే ఫస్ట్ క్లయింట్ కావాలి. ప్లస్ నేనైతే ఫుడ్ తిన్నాను. లైక్ అన్నీ ఒకేసారి చేస్తాను. 7 డేస్లో అయితే నా లైఫ్ అయితే చేంజ్ అయిపోవాలి అంటే క్వశ్చనే లేదు. చేంజ్ అవ్వకపోతే నేను చేంజ్ చేస్తా. 7 డేస్ లోపల చేంజ్ చేస్తా. I have to buy MacBook first. iPhone అయితే ఎప్పుడే కొన్నాను, ఎందుకంటే 17 రిలీజ్ అవుతుంది. 17 రిలీజ్ అయినప్పుడు ఎట్లా తగ్గుతుంది ప్రైజెస్, అప్పుడే కొనొచ్చు. దాంతోపాటు ఈ ఫోన్ ప్రస్తుతానికి ఎడిటింగ్ అన్నీ దీంట్లో చేస్తున్నాను, రికార్డింగ్, ఎవ్రీథింగ్, తమ్నైల్, నువ్వు ఏది చెప్తే అన్నీ దీంట్లో చేస్తున్నాను కాబట్టి ఇప్పుడైతే అవసరం లేదు. ఇంకొక 2-3 మంత్స్లో చేస్తుంది 17 కాబట్టి అప్పుడు తగ్గిపోతాయి 15 ప్రైజెస్, సారీ 15 కొంటాను. ప్రస్తుతానికి అయితే ఫస్ట్ అది వచ్చే లోపల అయితే మ్యాక్బుక్ అయితే కొనుక్కోవాలి. ఇప్పుడు దాకా ఒక్క రూపాయి కూడా లేదు. First I have to buy MacBook within 7 days. So yeah, that's my goal. ఈరోజు 10 మీటింగ్స్ అయితే బుక్ చేయాలి. 10 మీటింగ్స్ బుక్ చేసినాక then I'm going to do this one. నిన్నైతే షేవ్ చేసేటప్పుడు షేవ్ చేద్దామని ట్రిమ్మర్ పని చేస్తలేదని పెట్టాను, ఏడైతే తీసేసా ట్రిమ్మర్ పెట్టారు దగ్గర. So this comeback is personal. ఈ విఓపి నెంబర్ అయితే కొనుక్కోవాలి. ప్లస్ కోల్డ్ కాల్ అయితే ప్రాక్టీస్ చేయాలి. 120 డేస్ ప్రింట్ సంథింగ్ ఒక వీడియో ఉంది, ఆ వీడియో చూడాలి. Plus I think that's it. I think that's it for the updates. Food అయితే ఛాన్సే లేదు. 7 డేస్ ఇక్కడ నాలుగు, ఎప్పుడు నాలుగు గోడల మధ్య, కానీ 7 డేస్ అసలు బయటికి కూడా వెళ్ళకూడదు. జస్ట్ ఇక్కడే ఉండి just work, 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 nothing more than that, just pure work.
Pure work, not more than that. Work చేసినా చెప్పని ఈ నాలుగు గోడల మధ్యలోనే మాట్లాడితే క్లయింట్స్తోనే, లేదంటే బయటికి వెళ్ళేది లేదు, మాట్లాడేది లేదు, ఫుడ్ తినేది లేదు. 7 డేస్ లోపల ఒకటి నాకు మ్యాక్బుక్ రావాలా, డబ్బులు రావాలా, ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, లేదా ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏం చేస్తే మ్యాక్బుక్ వస్తుంది, ఏం చేస్తే ఇవన్నీ అది బుల్షిట్, అవి కూడా నాకు అవసరం లేదు. నాకు కావాలి ఖచ్చితంగా మ్యాక్బుక్ కావాలి, ఖచ్చితంగా ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, ఖచ్చితంగా డబ్బులు కావాలి. That's it, దాంట్లో క్వశ్చన్ లేదు. అదే what you call as, అదే నాకు కావాల్సింది. So yeah, I think that's it for today. I couldn't chat with anybody. ఇప్పుడు ఇందాకైతే ఆన్లైన్లో సెకండ్. సో ఇందాకైతే ఆన్లైన్లో ఒక వీడియో అయితే చూసా. సో వీడియో ఏంటంటే, వీడియో వచ్చి someone will change your life, someone will change your life, someone future నుంచి నీ లైఫ్ చేంజ్ అవుద్ది, నీ లైఫ్ చేంజ్ అవుతుంది, ప్లస్ నీ లైఫ్ చేంజ్ అవుద్ది, ప్లస్ నీ లైఫ్ చేంజ్ అవుతుంది. Someone will change your life, but the someone will change your life. ఒకరు వచ్చి నీ జీవితాన్ని కాపాడతారు, ఒకరు వచ్చి నీ జీవితాన్ని ఎలా ఏం చేయాలో చెప్తారు, ఎవ్రీథింగ్ ఒకరు వచ్చి నీకు చెప్తారు. బట్ ఆ ఒక్కరు ఎవరంటే నువ్వే. ఆ ఫ్యూచర్ నుంచి వచ్చేది నువ్వే, ఆ ఫ్యూచర్ నుంచి నీ లైఫ్ చేంజ్ చేసేది నువ్వే. అది నీకు ఏ రోజైతే అర్థమవుతుందో ఆ రోజు నీ లైఫ్ చేంజ్ అవుతుంది. That's what says, someone will save your future, someone will save, but the someone is you. Someone motivation, the someone who motivates you is you, someone who helps is you, someone who will be there with you for very long time, lonely place, that will be you. You don't need anything to change your life. All you have is work ethic. If you have work ethic, will change absolutely everything. Now I'm focusing on my work ethic. Plus 7 days లోపల అయితే నాకు ఇవన్నీ కావాలి కాబట్టి, so I have to be ultra focused, ultra obsessed with this goal. So whatever this is, I'm going to do, no matter what going to happen. So that's my goal. You call it as everything. That's my 7 days లోపల అయితే నాకు కావాలి. That's no matter whatever happens. That's my goal. Everything you're gonna see is this comeback is personal. There is no way going back. Yeah, that's it. I think that is going to be today's video. Yeah.
Yeah.